మనదేశంలా కాకుండా వేరే దేశాలలో ఏం చేస్తారో చూద్దామా? rape దోషులకు ఈ దేశాల్లో మరణమే శాసనం. ఘోరమైన హత్యాచారాల దోషులకు సైతం భారత్లో ఉరి శిక్ష పడటం చాలా అరుదు. ఏళ్ల తరబడి విచారణలు, క్షమాభిక్షలు, మానవ హక్కులు వంటి పలు అంశాలు వారిని రక్షిస్తుంటాయి. కానీ కొన్ని దేశాల్లో దోషుల్ని చంపటమే సరైనదిగా భావిస్తారు. సౌదీలో రేపిస్టులకు బహిరంగ శిరచ్ఛేదం ఉంటుంది. ఉత్తర కొరియాలో కాల్చి చంపుతారు. ఇక Pak, China, Iraq, Egypt, Cuba, U A E, Afghan దేశాల్లోనూ దోషులకు మరణశిక్షలే అమలు చేస్తారు. మనదేశంలో కూడా ఇలా వెంటనే బహిరంగంగా శిక్ష విధిస్తే తప్పు చేయాలంటే వెన్నులో వణుకు పుట్టాలి. మన మగ పురుషుల్లో మార్పు రావాలని, అలాగే వ్యవస్థలో అంటే చట్టంలో మార్పు తేవాలని ఆకాంక్షిస్తూ ఈ వీడియోని ట్రైనీ డాక్టర్కి అంకితం ఇస్తున్నాను. ఆమె ఆత్మకి శాంతి కలగాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.